రాష్ట్రంలోని మాదిగ సంఘాలన్నీ బేషరతుగా చంద్రబాబుకు మద్దతు. అలాగే టీడీపీ సీనియర్ నేతలతో భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు సంఘ పెద్దలు.
ఐక్యత వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఉంటూ ఉండేవాడిని నేను. తర్వాత నేను పార్టీలోకి చేరటం, పార్టీలో చేరిన దగ్గర నుంచి ఒక మంచి ముహూర్తంలో చేరటం, చేరిన దగ్గర నుంచి కూడా ఆయన పార్టీలో నన్ను ఒక ప్రత్యేక స్థానాన్ని నుంచి అడుగడుగునా గౌరవిస్తూ ఉన్నారు. అప్పుడే నేను ఆయన దగ్గర గమనించాను. నేను మాదిగల పట్ల మాట్లాడుతున్నప్పుడు ఆయన జనరల్గా ఆయన మనసులో మాట ఎప్పుడు బయట పెట్టరు. ఆయన మనసులో మాట బయట పెట్టేది ఈయన ఒక్కడి దగ్గరే, జనార్దన్ గారి దగ్గర తప్పితే మిగతా ఏ నాయకుల దగ్గర కూడా ఆయన బయట పెట్టరు ఆయన. కానీ అప్పుడప్పుడు ఆయన మనస్సును నేను స్టడీ చేస్తుండేవాడిని. స్టడీ చేస్తున్నప్పుడు దళిత వర్గాల గురించి వచ్చినప్పుడు ఆయన తూకం వేస్తే మాదిగల వైపు కొంచెం మొగ్గుతూ ఉండేవాడు ఎప్పుడు. నేను ఒకసారి అప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు నేను కొంచెం క్లోజ్గా ఉండేవాడిని. జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు నేను రెండు వేల తొమ్మిది నుంచి ఎప్పటి వరకు జనరల్ సెక్రటరీగా కంటిన్యూ అవుతున్నా. తెలుగుదేశం పార్టీలో ఇంతకాలం ఏ నాయకుడు జనరల్ సెక్రటరీగా లేరు. ఆయన మన మీద అభిమానం కావచ్చు, ఏదైనా కావచ్చు, మన పనితీరు ఆయనకు నచ్చి ఉండొచ్చు, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి. నేను అడిగినప్పుడు లేదు, సామాజికంగా వెనుకబడి ఉన్నారు వాళ్ళు. నాకు నా కాలేజీలో ఫలానా ఫలాని మాదిగలు ఉండేవాళ్ళు వెంకటేశ్వర యూనివర్సిటీలో, నాకు చాలా తోడుగా ఉండేవాళ్ళు, ఒక రక్షగా ఉండేవాళ్ళు వాళ్ళు, నాకు వాళ్ళని అభిమానిస్తూ ఉండేవాడిని అని చెప్పి మన పట్ల ఉన్న నమ్మకాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. తర్వాత నాకు ఇంకా ఆయన మీద అభిమానం పెరగటం, ఆయనతోటి ఉండటం జరిగింది. తర్వాత రెండు వేల సంవత్సరం రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ చేయటం, మందకృష్ణ మాదిగ మీ అందరూ కూడా ఆ ఉద్యమంలో పాలుపంచుకోవటం, అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మాదిగలకంటూ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు రావటం అదంతా కూడా మనందరికీ తెలుసు. దురదృష్టం రెండు వేల నాలుగులో మా తెలుగుదేశం పార్టీ ఓడిపోవటం, తర్వాత పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండటం, కాంగ్రెస్ పార్టీ మాదిగల పట్ల ఆటే ప్రాధాన్యత ఇవ్వకపోవటం, మరో వర్గానికి వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపటం వల్ల మనం నష్టపోయాం. ఆనాడు సుప్రీంకోర్టులో రాజశేఖర రెడ్డి గారికి ఏదైతే అప్పుడు మేమందరం కూడా వెళ్ళి చెప్పాం, మీరు ఒక మంచి అడ్వకేట్ని పెట్టండి ఈ వర్గ, సరే సరే అన్నారు. కానీ ఆయన మనకు మద్దతు ఇవ్వకుండా అవతల వాళ్ళకి మద్దతు ఇవ్వటం ఇదంతా నేను అందులోకి వెళ్ళట్లేదు నేను. తర్వాత రాష్ట్రం విభజింపబడటం, రాష్ట్రంలో అప్పుడు కూడా మాదిగలు ఇక్కడ లేరు ఎక్కువ మంది, అక్కడ తెలంగాణలో ఉన్నారంటాం. దాని తర్వాత మేమంతా కూడా బాబు గారి దగ్గర కొన్ని స్టాటిస్టిక్స్ అంది లేదు, వాళ్ళకి మాకు మధ్య తేడా లక్షన్నర రెండు లక్షలు తప్పితే పెద్ద ఎక్కువ లేదని స్టాటిస్టిక్స్ అని చూపించిన తర్వాత మరలా అధ్యక్షుల వారు మామూలుగా రావటం జరిగింది. తర్వాత తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిరోజు ప్రతి సభలో అంటుండేవాళ్ళు, మన సాంప్రదాయ ఓటు మాదిగలు, మాదిగలు మన సాంప్రదాయ ఓటు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఓపెన్గా ఏ స్థాయిలో అనేవాళ్ళంటే నేను జనార్దన్ గారు అంటే మరీ అంత ఓపెన్గా వద్దులేదు సార్ అని కూడా అడిగేవాళ్ళు. ఎందుకంటే మాలలు కూడా ఉన్నారు ఇక్కడ, మళ్ళీ వాళ్ళు హర్ట్ అవ్వకూడదండి, వాళ్ళు కొంచెం మాదిగల కంటే కొంచెం కన్సిడరబుల్ నంబర్ ఉంది వాళ్ళదన్నా కూడా ఆయన ఒప్పుకున్నాడు, లేదు ఇది సాంప్రదాయ ఓటు, దీన్ని కాపాడుకోవాలి, నాకు కొన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాల్లో ఇదొక ప్రధానమైన కులం అని చెప్పి ఓపెన్గా మనకి మద్దతు ఇవ్వటం, మనల్ని కావాలని కోరుకోవటం కూడా జరిగింది. తర్వాత మొన్న లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మేలో మహానాడు రాజమండ్రిలో జరిగినప్పుడు దానికంటే ఆ నైటు పబ్లిక్ మీటింగ్ జరగడానికి ముందు నైటు పొలిట్ బ్యూరో సమావేశాన్ని ఏర్పాటు చేయటం, ఆ సమావేశంలో కొన్ని ప్రతిపాదనలు.